Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు పెళ్ళినాటి ప్రమాణాలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన సాహిత్యం పింగళి గారు, సంగీతం ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. వెన్నెలలోనే విరహమేలను, విరహములోనే హాయి ఏలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలిసేనే. వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి కొల్లగా, ఓ రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి కొల్లగా, నీ కలలు నీ హొయలు చల్ల చల్లగా విరిసేనే. వెన్నెలలోనే హాయి ఏలను, వెన్నెలలోనే విరహమేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. ఆహా ఆహా. Thank you friends. Godari Keratalu YouTube channel మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.